సైకిల్ మనకు అందరికీ తెలిసిందే కదమ్మా. మరి మన పిల్లలు భవిష్యత్తు బాగోవాలనుకుంటే మరి మనం ఈసారి Telugu Desam party, Janasena party, B J P party కూటమి ముగ్గురు కలిపి మనకి మరి మాడుగుల నుండి మన పెద్దలు మరి సత్యనారాయణ మనకేమవుద్దంటే సౌండ్ వస్తుంది కీ అని, అప్పుడు లైట్ లాగా, అప్పుడు మనం ఓటు పడినట్టు. అలాగే రెండోది, అలాగే అమ్మా మరి రెండో ఓటు కూడా ఇస్తారు మనకి. పక్కనే ఒక బూతులాంటి ఇస్తారు, అందులోకి వెళ్ళి ఫస్ట్ ఓటు కమలం గుర్తు మీద వెయ్యాలి. మరి పక్కన ఓటు ఇస్తారు, ఆ పక్కకి వెళ్ళి ఆ ఓటు కూడా సైకిల్ గుర్తుకు వెయ్యాలమ్మా. సైకిల్ గుర్తు ఎవరిది? మన బండారు సత్యనారాయణమూర్తి గారిది. మన బండారు సత్యనారాయణమూర్తి గారు ఇంచుమించు నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న పెద్ద ఆయన. ఈవేళ మన మాడుగుల నియోజకవర్గం రావడం అంటే మన అదృష్టంగా భావ భావించాలి. ఎందుకంటే మరి మనం చదువుకున్న పిల్లలందరూ ఉద్యోగాలు ఉంటే చాలమ్మా మనకి, అది కల్పిస్తే మనకి చాలు. ఎందుకంటే ఏ తల్లిదండ్రులైనా ఏం కోరుకుంటాం, మా పిల్లడు చదువుకొని ఖాళీగా ఇంటి దగ్గరే ఉండిపోతున్నాడు అన్న బాధ ప్రతి ఒక్కరికి ఉంది, అవును కదా? ఎందుకంటే కష్టపడి చదువు చదివించుకుంటాను మనం అందరమే, ఏదో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, చదువుకొని ఆయన రూపాయి ఆయన తెచ్చుకొని భార్య పిల్లల్ని శుభ్రంగా ఆయన చూసుకుంటే చాలు అన్నది ప్రతి తల్లిదండ్రులకి ఉన్న ఆశ అండి ఇది. మరి సత్యనారాయణమూర్తి గారు గెలగానే మనకి మాడుగుల నియోజకవర్గం మరి మంచి కంపెనీలు కానీ ఇండస్ట్రీ కానీ తెచ్చే మరి మనస్తత్వం, ఆ దమ్ము ధైర్యం ఉన్న మనిషి మన బండారు సత్యనారాయణమూర్తి గారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి పక్క నుండి అయ్యా నాకు ఇది కావాలి అని అడిగి తెచ్చుకునే ఇది ఆయనకుంది. అలాగే బీజేపీ నుండి కేంద్రంలో మనము ఈవేళ మనకి ప్రతి ఈ ఉచిత బియ్యం అన్ని ఎవరిస్తున్నారమ్మా? మరి అవన్నీ సార్ చెప్తారు పథకాలన్నీ. అలాగే మరి సీఎం రమేష్ గారు కూడా మరి బీజేపీ.
అంటే కాదు. అభివృద్ధి అంటే అమ్మా సంక్షేమ పథకాలు ఒకటే కాదు, రోడ్డు ఒకటే కాదు, మనం ఆర్థికంగా బలపడాలి. ఆర్థికంగా బలపడాలనుకుంటే వ్యవసాయం మీద మనం బలపడలేము. మన పెట్టుబడులు మనకు వస్తాయి, ఒక్కొక్కసారి రావు. పిల్లల్ని చదివించాలా, అమ్మాయికి పెళ్లి చేయాలా, మంచి ఇల్లు కట్టాలి అనుకుంటే ఆర్థికంగా మనం బలపడాలంటే ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఏ రకమైన ఆలోచన? ఉదాహరణకి మా పరవాడలో మీ పక్క పిల్లలు మాకు ఇచ్చారు కాదమ్మా, పరవాడ పక్క. ఎందుకంటే ఇప్పుడు అలకేటర్ ఇంట్లో చోటు పంచారు. పరవాడలో ఎకరా భూమి ఎనభై వేలమ్మా. ఇప్పుడు మా పరవాడలో ఎకరా ఆరు కోట్లమ్మా.
అది అభివృద్ధి. మీ పక్కనే వంగలు ఉంది, గుల్లిపల్లి ఉంది, అయ్యనపాలెం ఉంది. అక్కడ ఎకరా ఐదారు లక్షలు ఉండేదమ్మా. అక్కడ నాలుగు యూనివర్సిటీ యూనివర్సిటీస్ అవి పరవాడదో హైదరాబాద్లో విజయవాడ కాదమ్మా, భారతదేశం మొత్తం మీద ఉద్యోగాలు చేస్తున్నారు. సింహాద్రిలో పదివేల మంది చేస్తున్నారు. ఇక్కడి నుంచి పాపం మా దగ్గరికి వస్తున్నారు. ఇక్కడ భూమి ఉంది, మంచి నీరుంది, కోనాం నీరు, రైవాడ నీరు మేము వాడుకుంటున్నాం పరిశ్రమలకి. ఇక్కడి నుంచి పరిశ్రమలు రాకూడదు. రావాలంటే మోడీ గారు, సీఎం రమేష్ ఆశీర్వచనం కావాలి, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ మద్దతు కావాలి. మంచి భూమి ఉంది, నేను చూశాను, మీ చౌడువాడలోనే ఐదు వందల ఎకరాలు ఉంది, చీలికాడలో ఐదు వందల ఎకరాలు ఉంది. రేపు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర పరిశ్రమలు తెచ్చి మీ కుర్రవాళ్ళకి, చదువుకున్న కుర్రవాళ్ళకి మీ మాడుగుల్లోనే ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని వచ్చాం. ఆ రకమైన ఈ మాడుగుల్లో ఒక్క ఇంజనీరింగ్ కాలేజీ అమ్మా. మా పెందుర్తిలో పది ఇంజనీరింగ్ కాలేజీలు. ఏం కర్మ చేసుకున్నాం? రేపు ప్రభుత్వంలో ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ అవసరమైతే మన ఎంపీ సీఎం రమేష్ గారు చదివిన ఒక ఇంజనీరింగ్ కాలేజీ మీ కా మీ మాడుగులు పెడతా ఉన్నాం. ఈ పెట్టాలని ఒక ఆలోచన. రెండు సంక్షేమ కార్యక్రమాలు చేయాలమ్మా, అభివృద్ధి ఒకటే కాదు. అదే చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు భూమి రద్దు చేశారు. రెండు రూపాయలు బియ్యం ఇచ్చాడు, పెన్షన్ ఇచ్చాడు, ఏమా ఏం పక్కా ఇండ్లు ఇచ్చాడు. అక్కడ ఆగిపోలేదు చంద్రబాబు నాయుడు గారు.